Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి 22వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ రాశివారు ఎటువంటి పరిహారాలను పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశి వారు మీరు చేసేటటువంటి పనులు ఏమైతే ఉన్నాయో ఆ పనులు అన్నిటిలో కూడా మీకు మంచి లాభదాయకమైన ఫలితాలు అనేవి పొందుతారు. అదేవిధంగా ఈరోజు మీరు చేసేటటువంటి పనులు అన్నిటిలో కూడా పూర్తి శ్రద్ధ పెట్టి ఆ పనులు చేయడం ద్వారా మీరు గొప్ప విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోవడంతో మీ మనస్సు చాలా వరకు తేలిక పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీరు ఆనందకరమైన జీవనాన్ని పొందుతారు. నిరుద్యోగులకు ప్రత్యేకంగా మంచి శుభవార్త వింటారు. అది నిరుద్యోగ సమస్యలను తొలగిస్తుంది. మీకు సంఘంలో మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే ఉపయోగకరమైన పరిచయాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీకు ప్రముఖులు పరిచయం అవుతారు. వీరి పరిచయాల వలన మీకు ఎంతో ఉపయోగాలు చేకూరతాయి. వృత్తి వ్యాపారపరమైన విషయాల నిమిత్తంగా మీకు లాభపూరితంగా ఒక పని అనేది జరుగుతుంది. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీకు సంఘంలో పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగపరమైన విషయాలలో మీకు ఉండే వివాదాలు దూరం అవుతాయి. ఉద్యోగులకు మీ ఉద్యోగ సంస్థలు మీకు ఉద్యోగులకు మధ్య ఉండే వివాదాలు దూరం అయ్యి అనుకూలతలు ఏర్పడి మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాన్ని అందుతాయి. అలాగే వారి సహాయంతో మీరు ప్రతి విషయంలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే చేపట్టినటువంటి ప్రతి పనిని కూడా మీరు ఈరోజు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. రాజకీయ రంగాల వారికి మంచి పలుకుబడి ఉంది. కళాకారులకి, క్రీడాకారులకి లాభంగా ఉంటుంది. సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు చెప్పలేనటువంటి శుభ అవకాశాలు పొందుకుంటారు. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా మీకు అనుకూలత పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరిగి మరింత వృద్ధి చెందుతారు. ఆర్థిక పరంగా మెరుగు అవ్వటం కోసం లక్ష్మీ ధ్యానం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మీ గురించి మీ మిత్రులు కానీ లేదా మీ బంధువులు కానీ మిమ్మల్ని చూసి గర్వపడే విధంగా మీరు మారుతారు. మిమ్మల్ని చూసి మెచ్చుకుంటారు.
మీ పైన వారికి మరింత గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా మీరు ఏదైనా సమస్యలో చిక్కుకుని ఉంటే గనుక ఆలోచించి బయటపడతారు. మీ సమస్యకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూస్తే వీరి ఇంట్లో పరిస్థితులు మారిపోనున్నాయి. ఇంట్లో తరచు గొడవలు జరిగేవి తగ్గిపోతాయి. అదేవిధంగా కుటుంబంలో మనస్పర్ధాలు, కలహాలు తీరిపోతాయి. అదేవిధంగా ఈ రాశివారు మీ యొక్క బంధువులతో ఉండేటటువంటి వివాదాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశివారు స్నేహితులతో కూడా ఉండే సమస్యలను పరిష్కారం దొరుకుతుంది. ఇక ఈ రాశి వారికి మీ దాంపత్య జీవితంలో కూడా ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. దీనితో పాటుగా వీరి మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. ఇక అదేవిధంగా రేపటి రోజు ఈ రాశి వారికి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారి మధ్య ఉండే గొడవలు, ఎడబాటు తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శ్రీ కుంజికా స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బాగుంటుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పని చేయండి. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు పనికిరావు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిర చరాస్తులు అభివృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరే వరకు శ్రమించాలి. పనులు వాయిదా వెయ్యవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివారాధన శక్తినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కాకూడదు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది. అదృష్టవంతులవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధినిస్తుంది.
కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం. కనుక విశేషమైన కృషి అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులని నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులని వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తున్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధన ధాన్యాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంట బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలున్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ధ్యానం ఆనందాన్నిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యంపై దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవ్వరినీ నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు.
మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగుతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.